సినీ సెలబ్రిటీల ఫోటోలకు సోషల్ మీడియాలో ఉండే క్రేజే వేరు. ఎక్కడ చూసినా సినిమా వాళ్లే కనిపిస్తారు. ఫ్యాన్స్ కూడా తమ అభిమాన హీరోలు, హీరోయిన్స్ ఫోటోలను నెట్టింట షేర్ చేస్తూ తెగ సందడి చేస్తుంటారు. ఇదిలా ఉంటే ఈ ఫోటోలో కనిపిస్తున్న స్టార్ నటుడిని గుర్తుపట్టారా? తెలుగు, తమిళ్ సినిమాల్లో ఆయన చాలా ఫేమస్. సోషల్ మీడియాలో సినీ సెలబ్రిటీలకు సంబంధించిన ఫోటోలు నిత్యం చక్కర్లు కొడుతూ ఉంటాయి. నెటిజన్స్ కూడా సెలబ్రిటీల ఫోటోలను పజిల్స్గా వాడుతుంటారు. ఇక పై ఫోటోలో ఉన్న వ్యక్తిని గుర్తుపట్టారా? ఒకప్పుడు విలన్గా అదరగొట్టి ఇప్పుడు కమెడియన్గా నవ్వులు పూయిస్తున్నాడు. పై ఫోటోలో ఉన్న నటుడిని గుర్తుపట్టారా? ఎన్నో సినిమాల్లో కమెడియన్గా, విలన్గా నటించి మెప్పించాడు. తెలుగు, తమిళ్ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించారు ఆయన. ఇంతకు ఆయన ఎవరంటే, పై ఫోటోలో కనిపిస్తున్న నటుడి పేరు Motta Rajendran. కానీ ఆయన పేరు చెప్తే పెద్దగా గుర్తుపట్టక పోవచ్చు, కానీ చూస్తే మాత్రం టక్కున నవ్వేస్తారు. హీరో సూర్య నటించిన సింగం సినిమాలో విలన్ పక్కన ఉండే సహాయం అనే పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించాడు. ఆ తర్వాత రాజారాణి సినిమాలో హీరో పనిచేసే ఆఫీస్లో బాస్గా నటించాడు. వీటితో పాటు శివకార్తికేయన్ హీరోగా నటించిన రెమో సినిమాలో నటించాడు రాజేంద్రన్. కమెడియన్గా వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న ఈ నటుడి బ్యాక్గ్రౌండ్ గురించి చాలామందికి తెలియకపోవచ్చు. పైకి సింపుల్గా కనిపిస్తున్న ఆయన కోట్ల ఆస్తిపరుడు. కానీ ఆయన ఎన్నో కష్టాలు పడి ఆ స్థాయికి వచ్చారు. రాజేంద్రన్ బక్కగా, గుండుతో నల్లటి ఆకారంతో కనిపిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు రాజేంద్రన్. అయితే రాజేంద్రన్ కెరీర్ బిగినింగ్లో స్టంట్కు డూప్గా నటించాడు. చాలా సినిమాల్లో ఫైట్ సీన్స్లో కనిపించాడు రాజేంద్రన్. అయితే ఐదు వందలకు పైగా చిత్రాల్లో స్టంట్గా వర్క్ చేశాడు. తెలుగు, తమిళ్ సినిమాల్లో ఫైటర్గా కనిపించాడు. అలాగే పితామగన్ సినిమాతో నటుడిగా పరిచయమయ్యాడు. ఆ తర్వాత నటుడిగా వరుసగా సినిమాలు చేశాడు రాజేంద్రన్. అయితే రాజేంద్రన్ ఓ సినిమా షూటింగ్లో ప్రమాదానికి గురయ్యాడు. చెన్నైలోని కళపేటలో ఓ సినిమా షూటింగ్లో ఓ నటుడిని కొట్టి పక్కనే ఉన్న చెరువులో పడెయ్యాలి. కానీ ఆ చెరువులో రసాయనాలు కలిసున్నాయని తెలియని రాజేంద్రన్ ఆ చెరువులో పడిపోయాడు. అయితే ఆ రసాయనాలు ఉండటంతో రాజేంద్రన్ జుట్టు మొత్తం రాలిపోయింది. ఇక భవిష్యత్తులో జుట్టు రాకుండపోయింది. అలాగే కనుబొమ్మలు కూడా పోయాయి. అలాగే నల్లగా రంగు మారిపోయింది. ముఖం కూడా వింతగా తయారయ్యింది. అలాగే ఆయన రసాయనాలు కలిసిన నీళ్లు కడుపులోకి వెళ్లడంతో ఆయనకు అనేక అనారోగ్య సమస్యలు కూడా వచ్చాయి. జీర్ణాశయ సమస్యలు కూడా వచ్చాయట. ఆ సమయంలో ఆయన దగ్గర డబ్బులు కూడా లేవట. ఇండస్ట్రీ నుంచి ఎవ్వరూ సాయం కూడా చేయలేదట. ఇక ఆ సమస్యలన్నీ ధైర్యంగా ఎదుర్కొన్న రాజేంద్రన్ తిరిగి సినిమాల్లో నటించడం మొదలుపెట్టాడు. కమెడియన్గా, నటుడిగా నూట అరవైకు పైగా సినిమాల్లో రాజేంద్రన్ నటించాడు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.